అమ్మా చేయండమ్మా, కొందులేవమ్మా, దానం చేయండమ్మా, అమ్మా దానం చేయండమ్మా, అమ్మా అమ్మా దానం చేయండమ్మా, కుంటివాడినమ్మా, కొందులేవమ్మా, దానం చేయండమ్మా, అమ్మా దానం చేయండమ్మా, అమ్మా దానం చేయండమ్మా, అమ్మా దానం చేయండమ్మా, అమ్మా కుంటివాడమ్మా, దానం చేయండమ్మా, అమ్మా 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 దానం చేయండమ్మా, అమ్మా దానం చేయండమ్మా, అమ్మా దానం చేయండమ్మా, అమ్మా అమ్మా దానం చేయండమ్మా. ఎవరు బాబు వచ్చారు? ఎవరు బాబు వచ్చారు?
నజరేయుడైన యేసుక్రీస్తు వెళ్తున్నాడు.
దావీదు కుమారుడా కరుణించు. అమ్మా దానం చేయండి అమ్మా, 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 అమ్మా దానం అమ్మా అసలు
వెళ్ళవయ్యా వెళ్ళు. ఇంత జనాభాలో నీ అరుపు ఎవరికి వినిపిస్తుంది?
దావీదు కుమారుడా కరుణించు. మా దానం చేయండి అమ్మా. యేసు వచ్చాడమ్మా.
నేను నీకు ఏమి చేయగోరుచున్నావు?
అయ్యా నాకు చూపు కోరుతున్నాను ప్రభువా.
సరే, నువ్వు అన్నట్టే జరుగును గాక. ఆమేన్.
అయ్యా కళ్ళొచ్చి, అయ్యా అయ్యా కళ్ళొచ్చి ప్రభువా, యేసయ్యా తండ్రి, ప్రభువా ప్రభువా, దేవుడు కరుణించాడు తండ్రి. అయ్యా
నన్ను వెంబడించు.
అవును తండ్రి ప్రభువా.
అయ్యా, నేను సమాజ మందిర అధికారిని. నా కూతురు చావు బతుకుల్లో ఉంది, వచ్చి రక్షించండి.
లెమ్ము, పద వెళ్దాం.
అయ్యా, మీ కూతురు చనిపోయింది. బోధకుల్ని ఇబ్బంది పెట్టొద్దు.
నమ్మకం మాత్రమే ఉంచు. పద వెళ్దాం. అమ్మా, ఏడవకండి. ఈ చిన్నది చనిపోలేదు, నిద్రించి ఉన్నది. చిన్నదాన లెమ్ము. అమ్మా, తినడానికి ఏదైనా పెట్టండి. ఈ విషయం ఎవరికీ చెప్పవద్దు.
అయ్యా, ఇంత జనంలో మిమ్మల్ని ఎవరు ముట్టుకున్నారో ఎవరికి తెలుసయ్యా?
నాలో ప్రవాహం బయలుదేరింది. నన్ను ఎవరు ముట్టుకుంది?
నేనే తండ్రి. నేను 12 సంవత్సరాల నుండి రక్తస్రావంతో బాధపడుతున్నాను. ఏ వైద్యుల దగ్గరికి వెళ్ళినా నా రోగం పోవట్లేదు. నేను అనుకున్నాను నీ అంగి పట్టుకుంటే నాకు స్వస్థత నొందుతుందని. అందుకేనయ్యా నీ అంగి పట్టుకున్నది.
కుమారి, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరచును. సమాధానము గలదానవై పొమ్ము. ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యము వారు. దుఃఖపడువారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు. సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకొందురు. నీతి కొరకు ఆకలి దెప్పలు గలవారు ధన్యులు, వారు తృప్తిపరచబడుదురు. కనికరము గలవారు ధన్యులు, వారు కనికరము పొందుదురు. హృదయశుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరు. సమాధానము గలవారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడుదురు. నీతి నిమిత్తము హింసించబడువారు ధన్యులు, పరలోక రాజ్యము వారు.
అయ్యా, సాయంత్రం అయిపోయింది, పంపించినా?
వీరికి భోజనం పెట్టి పంపించండి.
మీ దగ్గర ఏదైనా ఉందా? 5 రొట్టెలు 2 చిన్న చేపలు ఉన్నాయి. 5 రొట్టెలు 2 చిన్న చేపలు ఉన్నాయ్యా.
నా దగ్గరికి పట్టుకురా.
అయ్యా, ఈ 5,000 మందికి సరిపోవు కదా అయ్యా.
పర్లేదు, నా దగ్గరికి తీసుకురా.
మైక్ చేసుకో.
అయ్యా, ఇంకా 12 తొట్లు అయ్యా.
లాస్ట్ ఒక డ్యాన్స్ ఉంది, అది చూసిన తర్వాత.